విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వంద సంవత్సరాలు శత జయంతి ఉత్సవాలు జరుపుకోబోతుంది వచ్చే సంవత్సరం. వంద సంవత్సరాలు నిండుతున్నాయి. నేను ఆంధ్ర మెడికల్ కాలేజీలో చదువుకున్నాను. మా కాలేజీ శత జయంతి ఉత్సవాలు పోయిన సంవత్సరమే జరిగాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ప్రారంభించబడింది నేను చదువుకున్న కాలేజీ. అయితే మా కాలేజీ కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఎఫిలియేషన్లోనే ఉండేది. మొదట మెడ్రాస్ యూనివర్సిటీతో ఎఫిలియేషన్ ఉండేది, ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చింది. సో ఆంధ్ర యూనివర్సిటీ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రారంభించబడింది. సో ఇరవై ఐదు సంవత్సరం వచ్చే సంవత్సరంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. సో ఆ శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు సందర్భంలో నేను ఆంధ్ర యూనివర్సిటీని డిగ్రీ పొందాను కాబట్టి ఆంధ్ర యూనివర్సిటీ మీద నాకు ప్రేమ ఉంటుంది కదా, కొన్ని విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువ మంది యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంటే డిగ్రీలు పొందిన తర్వాత ఇంకా హయ్యర్ డిగ్రీలు కావాలంటే అమెరికా పోతున్నారు. ఎక్కువ మంది అమెరికాలో చదువుకుని, లేకపోతే అమెరికా, ఇంగ్లాండు, ఒకప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళేవాళ్ళు. ఇంకా మనం వెనక్కి వెళ్దాం, ఇంకా మనం వెనక్కి వెళ్తే చాలా సంవత్సరాలు, చాలా అంటే ఎప్పుడు బౌద్ధులు, బౌద్ధ రాజులు ఈ దేశాన్ని పాలించిన రోజుల్లో విద్య చాలా వికాసం చెందింది మన దేశంలో. ఎంత వికాసం చెందిందంటే ఇప్పుడు అమెరికాకి ఎలా వెళ్తున్నారో చదువుకోవడానికి అలాగే ఇండియాకి వచ్చేవాళ్ళు. అప్పట్లో తక్షశిల, నలంద, నాగార్జున ఇలాంటి యూనివర్సిటీలు ఎంతో ప్రాముఖ్యత చెంది వాళ్ళు ఇక్కడికి వచ్చి చదువుకునేవాళ్ళు అనమాట. అలాంటి విశ్వవిద్యాలయాలు బౌద్ధుల కాలంలో ఏర్పాటు చేయబడినటువంటి విశ్వవిద్యాలు బౌద్ధుల్ని చంపి ఈ దేశం నుంచి వాళ్ళని తరిమి తర్వాత చదువు లేకుండా చేశారు. చదువు లేకుండా చేసి పలానా కులం వాళ్ళే చదువుకోవాలి, పలానా కులం వాడు చదవకూడదు, చదివిన చదివినందుకు వాడికి పనిష్మెంట్లు ఇవ్వాలి, ఘోరమైనటువంటి పనిష్మెంట్లు అవన్నీ మనకి ఒక గ్రంథం ఉంది, ఆ గ్రంథంలో ఉంటాయి. అదేంటది? మనుధర్మశాస్త్రం అనేటటువంటి గ్రంథంలో ఉంటాయి. ఏంటి, ఎవరికి ఏమి పనిష్మెంట్లు ఇవ్వాలి అంటే పనిష్మెంట్లు కులం బేస్డ్గా పనిష్మెంట్ ఇవ్వాలి, అంతేగాని నేరాన్ని బట్టి పనిష్మెంట్లు కాదు, కులాన్ని బట్టి పనిష్మెంట్లు. చదువుకోవడానికి అర్హత కులమే, అలాగే నేరానికి శిక్షించడానికి అర్హత కులమే. ఇలాంటి పెట్టుకొచ్చి ఈ దేశాన్ని పాతాళానికి తొక్కేశారు. మళ్ళీ పునరుజ్జీవం ఎప్పుడు వచ్చింది దీనికి? మళ్ళీ పునరుజ్జీవం ఎప్పుడు వచ్చిందంటే మళ్ళీ విదేశీయులు, ముఖ్యంగా క్రైస్తవులు, క్రైస్తవ పాలన వచ్చిన తర్వాత మళ్ళీ యూనివర్సిటీలు వచ్చాయి. అందులో భాగంగానే ఆంధ్ర యూనివర్సిటీ కూడా వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీ కన్నా ముందు ఫస్ట్ యూనివర్సిటీ అంటే ఆధునిక కాలంలో ఫస్ట్ యూనివర్సిటీ వచ్చింది కలకత్తా. ఎందుకంటే కలకత్తా ఈ క్రైస్తవ పాలనలో, అంటే బ్రిటిష్ పాలనలో కలకత్తా క్యాపిటల్గా ఉంది కదా. కలకత్తా క్యాపిటల్గా వంద సంవత్సరాలు ఉంది. బ్రిటిష్ వాళ్ళ పాలనలో క్యాపిటల్గా వంద సంవత్సరాలు ఉంది. కాబట్టి మొట్టమొదట యూనివర్సిటీ అక్కడ కలకత్తా యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. మద్రాస్ యూనివర్సిటీ, బొంబాయి యూనివర్సిటీలు ఏర్పాటు చేశారు. అలాగా నెమ్మదిగా ఆంధ్ర యూనివర్సిటీ కూడా వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది. అప్పట్లో ఈ బ్రిటిష్ పాలకులు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఇక్కడ చిన్న చిన్న రాజులు ఉంటారు కదా మనకి, బొబ్బిలి రాజు, విజయనగరం రాజు, జైపూర్ రాజు, కోరాపుట్ రాజు, కురుపాం రాజులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ పిలిచి వాళ్ళందరితోటి డొనేషన్లు ఇప్పించి భవనాలు నిర్మించారు. మీరు చూస్తే ఆ కాలేజీ ముందు వాళ్ళ శిలా విగ్రహాలు కూడా ఉంటాయి. ఆ రాజులు ఇచ్చినటువంటి డొనేషన్ల ద్వారా ఆ కాలేజీని నిర్మించడం జరిగింది. ఈ ఆంధ్ర యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ ఐదు వందల ఎకరాల్లో నిర్మించబడినటువంటి యూనివర్సిటీ, చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఇది. మరి ఈ యూనివర్సిటీ నుంచి ఎంతోమంది గొప్పవాళ్ళు తయారయ్యి దేశానికి సేవ చేశారు. ఇంచుమించు మూడు వందల రకాలైనటువంటి కోర్సులు యూనివర్సిటీ కాలేజ్ యూనివర్సిటీ దాని అఫిలియేటెడ్ కాలేజెస్లో మూడు వందల రకాలైనటువంటి కోర్సులు ఉన్నాయి వాళ్ళ. సో వీళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ వాళ్ళ సేవలు వాళ్ళ యొక్క దీన్ని అందిస్తూ ఉన్నారు.
అయితే కాలంతో పాటు యూనివర్సిటీ అభివృద్ధి చెందిందా లేదా అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మనము ప్రపంచ దేశాలకు మళ్ళీ ఒకసారి వెళ్దాం. ఇప్పుడు పాత కాలంలో అంటే మధ్యయుగాల కింద చెప్పుకుంటాం కదా, మధ్యయుగాల్లోనే యూనివర్సిటీలు ప్రారంభమయ్యాయి. మధ్యయుగాల్లో యూనివర్సిటీలు ఏమిటి? ఇంగ్లాండ్కి వచ్చేటప్పటికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలు చాలా పురాతన కాలం, ఇప్పటికీ ఎనిమిది వందల సంవత్సరాల పూర్వం ఏర్పాటు చేయబడ్డటువంటి యూనివర్సిటీలు అవి. ఈ ఎనిమిది వందల సంవత్సరాల కాలంలో వాటి యొక్క ప్రాధాన్యత ఏ పాటి కూడా తగ్గలేదు. కాలంతో పాటు వాళ్ళ యొక్క వాటి యొక్క ప్రాధాన్యత చాలా పెరిగి పెరిగింది. ఇవాళ కూడా వరల్డ్ ర్యాంకింగ్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలు ఉన్నాయి. మొదటి పది ర్యాంకుల్లోనూ అవి ఉన్నాయి. అలాగే ప్యారిస్లో ప్యారిస్ యూనివర్సిటీ, అలాగే ఇటలీలో పాడువా యూనివర్సిటీ, ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి యూనివర్సిటీలు. వాటి యొక్క ప్రాధాన్యత నేటికి కొనసాగుతారు. అయితే ఆంధ్ర యూనివర్సిటీ తన యొక్క స్థానాన్ని నిలబెట్టుకుంటుందా లేదా అని ఆలోచిస్తే, ఇవాళ మీరు మన దేశంలో ఇంచుమించు ఎన్ని ఉన్నాయనంటే యూనివర్సిటీలు పదకొండు వందల యూనివర్సిటీలు ఉన్నాయి. మన ప్రభుత్వ యూనివర్సిటీలు కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన యూనివర్సిటీలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన యూనివర్సిటీలు ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నాయి. ఇవన్నిటిని బట్టి మొత్తం మీద అన్నీ కలిపితే పదకొండు వందల కన్నా ఎక్కువే యూనివర్సిటీలు ఉన్నాయి. ఇదే అమెరికాలో, అమెరికా దేశం పాపులేషన్ ఎంత? ముప్పై మూడు కోట్లు. భారతదేశం పాపులేషన్ ఎంత? నూట నలభై రెండు కోట్లు. అయితే అమెరికాలో ఐదు వేల ఐదు వందల యూనివర్సిటీలు ఉన్నాయి. సో ప్రపంచ దేశాలన్నీ కూడా విద్యకు చాలా ప్రాముఖ్యతనిచ్చి, విద్యకు చాలా పెద్ద ఎత్తున బడ్జెట్లు కేటాయించి, అదేవిధంగా విదేశీ విద్యార్థుల్ని ఆకర్షించుకుని వాళ్ళు వాళ్ళ రీసెర్చ్ని డెవలప్ చేసుకొని ఆ దేశాన్ని మరి శాస్త్రీయంగా, పారిశ్రామికంగా అన్ని రకాలుగాను అభివృద్ధి చేసుకుంటున్నటువంటి క్రమంలో మన దేశంలో మన యూనివర్సిటీలో మరి టాప్ యూనివర్సిటీలు ఏంటి మొదటి వంద యూనివర్సిటీల్లోనూ భారతదేశంలో ఉన్న ఏ యూనివర్సిటీ పేరు కూడా లేదు, ఇంక్లూడింగ్ ఐఐటీస్. ఐఐటీస్ అనేవి చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కింద ప్రారంభమయ్యాయి. నెహ్రూ గారు మొట్టమొదట ఐఐటీలు ప్రారంభించారు. ఒక్కొక్క యూని ఐఐటికి ఒక్కొక్క విదేశాల యొక్క సహాయం తీసుకుని అమెరికా, జర్మనీ, ఇంగ్లండు ఈ దేశాల నుంచి వాళ్ళ సహాయం తీసుకొని ఐఐటీల్ని తయారు చేశారు. దురదృష్టం ఏంటంటే ఈ IT ఐఐటీల్లో నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి ఇంజనీర్లు అందరూ కూడా వాళ్ళు ఎక్కడ ల్యాండ్ అవుతున్నారు? వాళ్ళందరూ విదేశాల్లో ల్యాండ్ అవుతున్నారు. వాళ్ళు మన దేశంలో లేరు, ఈ దేశానికి ఏమి సేవలు చేయట్లేదు చాలామంది. పోనీ ఈ ఐఐటీస్ కానీ లేకపోతే ఈ యూనివర్సిటీలు కానీ ప్రపంచంలో ఉండేటటువంటి టాప్ యూనివర్సిటీస్లో మొట్టమొదటి వందలో ఒక్కటి కూడా లేదు. ఇటీవల కాలంలో కొంత కొంత అభివృద్ధి చెంది ఆ స్పిరిట్ కొంత పెరిగింది. ఆ స్పిరిట్ కొంత పెరగడంలో ఏమైందంటే బొంబాయి ఐఐటి నూట యాభై యూనివర్సిటీల్లో ఒక యూనివర్సిటీ కింద వచ్చింది. మన ఆంధ్ర యూనివర్సిటీకి వెయ్యిలో కూడా లేదు. కారణం ఏంటి అని అంటే మరి ఎంత పురాతనమైనటువంటి యూనివర్సిటీ, వెయ్యి యూనివర్సిటీల్లో ఒకటి కూడా కూడా లేకపోవడానికి కారణం ఏంటి అని అంటే మన ప్రభుత్వాలకి ఈ యూనివర్సిటీల్ని అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఆ పట్టుదల లేకపోవడం. బేసిక్గా యూనివర్సిటీలో చదువుకునేటటువంటి పిల్లలు ఈ ప్రపంచ స్థాయి యూనివర్సిటీ అంటేనే ప్రపంచం కదా, యూనివర్స్ యూనివర్సిటీ అంటే ప్రపంచ స్థాయి మేధావుల్ని తయారు చేయాల్సినటువంటి యూనివర్సిటీలో అది తయారు కావడం లేదు. అది మనం చాలా బాధాకరమైనటువంటి విషయం మనకి. ఇంకా నేను చిన్న చిన్న ఇప్పుడు యూనివర్సిటీ అంటే యూనివర్సిటీకి చక్కగా ఐదు వందల ఎకరాల భూమి ఉంది, పెద్ద ఎత్తున కాంపౌండ్ వాళ్ళ అవన్నీ చూసాము ఉన్నాయి ఇప్పుడు. ఈ మధ్య విశాఖపట్నం బ్యూటిఫికేషన్ జరుగుతూ ఉంది, చక్కగా మంచి బొమ్మలు గోడల మీద మంచి మంచి బొమ్మలు వేస్తున్నారు, బాగానే ఉంది, సంతోషమే. కానీ యూనివర్సిటీ గోడ మీద ఏముంటే బాగుంటుందో చెప్పండి మీరు.
యూనివర్సిటీ గోడల మీద ఏముండాలా? ఈ యూనివర్సిటీ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు దీనికి పునాదులు వేశారు, ఎవరెవరు దీనికి కంట్రిబ్యూట్ చేశారు, దీని యొక్క అభివృద్ధికి కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు ఎవరు, ఈ యూనివర్సిటీ నుంచి ఎవరెవరు గొప్పగా ప్రపంచ స్థాయి మేధావులుగా తయారయ్యారు, ఈ యూనివర్సిటీ ఎలాంటి కోర్సులు మనకి ఆఫర్ చేస్తుంది, ఎన్ని సీట్లు ఉంటాయి, ఫీజులు ఎంత ఉంటాయి, ఇలాంటి విషయాలు చెప్తే బాగుంటుంది కదా. కానీ అక్కడ గోడల మీద చూడండి, ఆ గోడల మీద అన్ని బొమ్మలు ఉంటాయి అన్నమాట. ఏయో బొమ్మలు, అసలు విద్యకు సంబంధించినటువంటి బొమ్మలు లేనే లేవు. ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతదేశం మొ మొట్టమొదటి మొట్టమొదటి కాదు రెండో అధ్యక్షుడు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన ఆంధ్ర యూనివర్సిటీలో ఫిలాసఫీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేశాడు ఆయన. అలాగే మరి ఈ దేశంలో దేశాధ్యక్షుడు అయ్యాడు కదా, ఆయనకి ఆ గౌరవం లభించాలి కదా. గౌరవం లభించాలంటే లోపలికి వెళ్ళిన తర్వాతనే ఆయన ముఖం చూడాలా మనం. మన రోడ్ల మీద వెళ్తూ ఉంటే చూడండి ఎంతమంది శిలా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయో. కనీసం ఆ గోడల మీద సర్ సివి రామన్ గారు ఉన్నారు కదా, సర్ సివి రామన్ గారు మనకి నోబెల్ బహుమతి సంపాదించారు భారతదేశానికి. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేశారు. మరి సర్ సివి రామన్ గారు నోబెల్ బహుమతిని పొందినటువంటి ఆయన గురించి కూడా అక్కడ లేకపోతే ఇంకెట్లా అండి? అంటే మన మన పిల్లలకి మనం ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం మనం? ఈ యూనివర్సిటీలో ఇంతంత గొప్పవాళ్ళు చదువుకున్నారు, మీరు కూడా గొప్పవాళ్ళు అవ్వాలి. ఎవరు సివి సిఆర్ రావు గారట, వారు పద్మ విభూషణ్ అవార్డు తీసుకున్నారు ఫిజిక్స్ డిపార్ట్మెంట్. ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో అంత గొప్ప అవార్డు లభించడం అంటే చాలా గొప్ప విషయం. అలాంటి ఆయన గురించి ఎవరికి తెలియదు. ఇక మనకు తెలిసేది ఎంతసేపు సినిమా నాటులే. ఎవరు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రముఖులు ఎవర్రా అని అంటే సినిమా నటులు, రాజకీయ నాయకులే వస్తుంది. మన గూగుల్లోకి వెళ్ళి చూసినా కూడా సినిమా నటులు ఎన్టీ రామారావు గారు ఇక్కడ చదువుకున్నారు. అలాగే రాజకీయ నాయకులు ఇట్లాంటి వాళ్ళు చాలామంది పేర్లు రాజకీయ నాయకుల పేర్లే వస్తుంది. నాకు రాజకీయ నాయకుల పేర్లు చెప్పాలంటే నాకు అంత ఇష్టంగా లేదు. కానీ సో మనకు కనిపించేది మనకి మన మన పబ్లిసిటీ అంటే మన ఆలోచన విధానాన్ని మీద ప్రభావితం చేసేటటువంటివి ఏమున్నాయనంటే విజ్ఞానం కాదు, శాస్త్ర విజ్ఞానం అసలే కాదు, వైజ్ఞానిక శాస్త్ర విజ్ఞానాలు అసలే కానే కాదు. మరి ఎవరున్నారు అని అంటే రాజకీయ నాయకులు, సినిమా నటులు, క్రికెట్ ప్లేయర్స్. వీళ్ళ గురించి అడగండి మీరు, ఎవరిని అడిగినా చెప్పేస్తారు, టక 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 చెప్పేస్తారు. అదే మన దేశానికి నోబెల్ బహుమతులు సంపాదించినటువంటి వాళ్ళు ఎవరు అని అడిగితే అడగండి చెప్పలేరు. ఈ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి నిజంగా గొప్ప శాస్త్రజ్ఞులు ఎవరు బయటకు వచ్చారు, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి అని చెప్పేసి అడగండి, అది కూడా చెప్పలేరు. ఈ విధంగా మన విద్య దిగజారిపోయింది, మన స్టాండర్డ్స్ దిగజారిపోయింది. నేను ఇందాక చెప్పాను కదా ఏమని, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు ఇప్పటికి ఎనిమిది వందల సంవత్సరాల పూర్వం ఏర్పాటు చేయబడినటువంటి యూనివర్సిటీలు నేటికి వాటి యొక్క వైభవం తగ్గలేదు. ఇప్పటికే ప్రపంచ స్థాయి యూనివర్సిటీల్లో అవి ఉన్నాయి. ఎందుకున్నాయి మరి? వాటి మీద ఆ ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టడం వలన ఉన్నాయి. మనకి పాలన అంటే రాజకీయాలు తప్ప, డబ్బును పంచుకోవడం తప్ప, ఎక్కడెక్కడ కుంభకోణాలు చేయాలో తప్ప, ఎక్కడెక్కడ ఈ గనులు ఉంటాయి, ఎక్కడెక్కడ ఈ ఈ భూములు ఉంటాయి, ఈ భూములు ఎలా కాజేయాలి, వీటి మీద ఆసక్తి తప్ప శాస్త్ర విజ్ఞానం పట్ల, శాస్త్ర విజ్ఞానం, వైజ్ఞానిక శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించాలి, మన టెక్నికల్ పవర్ని పెంచాలి అనేటటువంటి విషయం మీద ఏ పార్టీ కూడా శ్రద్ధ మనం చూపించకపోవడం వలన ఈ రోజున మన మన విద్యా వ్యవస్థ, మన యూనివర్సిటీలు ఈ విధంగా తయారయ్యాయని చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. వంద సంవత్సరాల చరిత్ర ఉన్న యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ గురించి ఎవరికి అక్కర్లేదు, ఎవరు పట్టించుకో పట్టించుకుందాం. మన పాలకులకి గుర్తు చేద్దాం, ఆంధ్ర యూనివర్సిటీ అనేది ఎంత గొప్ప యూనివర్సిటీయో, ఎంత గొప్ప పునాదులు ఉన్నాయో దీనికి, ఎంత గొప్ప వాళ్ళు ఇక్కడి నుంచి చదువుకుని బయటకు వచ్చారో మనం చూపిద్దాం. ఇవాళ నిన్నగాక మొన్న పుట్టినటువంటి యూనివర్సిటీలేమో మేము మహా గొప్ప యూనివర్సిటీలు, మహా గొప్ప ఓ ప్రచారం మీద ప్రచారం, విపరీతమైనటువంటి ప్రచారాలు చేసుకుంటున్నాయి. అదే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి యూనివర్సిటీలు అదే అలాగా పడుకోబెట్టేస్తున్నారు.
వాటికి ఏ విధమైనటువంటి ప్రా ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దీని మీద మనము ఆలోచన చేయాలి. మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి చదువుకున్న వాళ్ళు అందరూ అక్కడే చదువుకున్నారు, అందరూ డిగ్రీలు అక్కడి నుంచి తీసుకున్నాం కదా. మరి మరి ఎంతోమంది దేశ విదేశాల్లో పెద్ద పెద్ద పేరు సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీకి పూర్వ వైభవం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ నేను ఈ ఈ వీడియో చేయాలని అనుకున్నాను. ధన్యవాదాలు.